గురుగారు ఇంకో క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు నేను మిమ్మల్ని దేవుడు ఉన్నాడా అని చెప్పి అడిగితే ఖచ్చితంగా ఉన్నాడనే సమాధానం వచ్చింది మీ దగ్గర నుంచి.
దేవుడు ఉన్నాడా అనేది నా నుంచి రాకుండా కొన్ని శాస్త్రవేత్తలే చెప్పి పెట్టారు, నిన్నగాక మొన్న రుజువు చేశారు. దానికి ప్రత్యక్షమైన ఎగ్జాంపుల్ సునీత విలియమ్స్ భగవద్గీత తీసుకెళ్ళా, వినాయకుడిని తీసుకెళ్ళా, నాకు ధైర్యంగా ఉంటారు అని. సునీత విలియమ్స్ ఎక్కడికి వెళ్ళారమ్మా?
అంతరిక్షం
కదా. అంతరిక్షంలో గాలి లేదు, తర్వాత మనం అనుకున్న ఫెసిలిటీస్ అన్నీ లేవు, కానీ అన్నీ లేని దగ్గర పరమాత్ముడు ఉంటాడు అని అవి తీసుకెళ్ళినా అని తీసుకెళ్ళింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే మీరు అన్నట్టుగా సునీత విలియమ్స్ ఏం చెప్పింది రాగానే, I brought this అని చూపించింది, and I believe this Bhagavad Gita అని చెప్పింది.
హ్మ్.
అంటే ఈ రెండు విషయాలు ఎందుకు ప్రస్తావించింది అంటే దేవుడు ఉన్నాడని ప్రస్తావించింది.
హ్మ్.
మీరు అడిగే ప్రశ్న ఏంది? ఉన్నాడు అని అంటే ఉన్నాడు అని అంటే దేవుడు ఉన్నాడు అని చెప్పడానికంటే ముందు నీ కంఠంలో ఇంకా ప్రాణం బతుకుంది కదా ఆ ప్రశ్న అడిగే వరకు అది దేవుడు. అలాంటి ప్రశ్న రాక ముందుకే పరమాత్ముడు తీసుకెళ్ళిపోవాలి. ఒక దేహాన్ని ఇచ్చి తల్లి గర్భంలో తొమ్మిది నెలలు పెట్టి తల్లి మాంసం రక్తం పిచ్చి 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 వికారమైన చేష్టలు ఇప్పుడు బయట వచ్చి చేస్తున్నారు కదా.
హ్మ్.
రక్తపు మాంసపు ముద్దలు తిన్నాం కదా. అమ్మ నీకు అన్నం పెట్టిందా అమ్మ తొమ్మిది నెలల కడుపులో ఉన్నప్పుడు? ఏమైనా పెట్టిందా? ఏం పెట్టలే. మీకేం పెట్టింది తెలుసా అమ్మ? గర్భంలో తల్లి ఆవిడ రక్తం పెట్టిందమ్మ మీకు.
హ్మ్.
You know ఒక అమ్మాయి, ఒక అమ్మ, ఒక తల్లి, ఒక సౌభాగ్యవతి తొమ్మిది నెలలు ఆవిడకి ఋతుచక్రం కాదు, మీకు తెలిసిందిగా ఈ గర్భవతి ఉన్నప్పుడు.
హ్మ్.
ఎందుకు తెలుసా అమ్మ? అది బిడ్డ ఆకలి అమ్మ. అది ఎంతమందికి ఈరోజు తెలుసమ్మా?
హ్మ్.
అది బిడ్డ ఆకలి కోసం ఆమె ఋతుచక్రం ఆగిపోతుందమ్మా తొమ్మిది నెలలు.
హ్మ్.
ఆ తర్వాత బిడ్డ బయటకు వస్తాడు. ఏం తినొచ్చాడు? రక్తపు మాంసపు ముద్దలు తిని బయటకు వచ్చాడు. మరి రక్తపు మాంసపు ముద్దలను ఒక స్త్రీ శరీరం నుంచి తిన్న నీవే ఆరు అడుగులు ఏడు అడుగులు ఇంత నువ్వు హీరో అయితే నిన్ను కాపాడడానికి పరమాత్ముడు ఒక అభ్రబ్రహ్మలోకాన్ని సృష్టించి గాలే చేరని చోట పరమాత్ముడు చేరి ఆత్మని పంపించి ఆ ఆత్మ పేరే ఒక అమ్మ అని పెట్టి ఆ అమ్మ పేరే నిన్ను మళ్ళీ పుట్టించి వీళ్ళిద్దరిని పెంచి పవిత్రమైన పవిత్ర ఆత్మని చేసిన పరమాత్ముడికి ఎంత శక్తి ఉండొచ్చు మరి.
హ్మ్.
ఇవన్నీ లేకుండా టెస్ట్ ట్యూబ్ బేబీస్ వచ్చాయి ఈ రోజుల్లో.
అవును.
Can you believe అమ్మ, టెస్ట్ ట్యూబ్స్ బేబీ సిమెన్ లేకుండా వస్తుందా? వీర్యం లేకుండా వస్తుందా అమ్మ?
రాదు.
మరి వీర్యం ఎవరిది? పరమాత్ముడిది కాదా ఆజ్ఞ?
హ్మ్.
గర్భం ఎవరిది మరి? గమనించాలి. గర్భం తల్లిదే కదా, ఒక స్త్రీదే కదా.
హ్మ్.
స్త్రీ పురుషులు మీరు అన్నట్టుగా వేరే వేరే వ్యక్తులేమో, అంటే ఆ వీర్యం వేరే కాదు కావచ్చు, ఆ గర్భం వేరే.
హ్మ్.
ఈ రెండు ఒక గర్భం ఒకటి అంటే తల్లి దేవుడిదే కదమ్మా. మరి అలా ఎలా అపవిత్రం?
హ్మ్.
మీరు దేవుడు ఉన్నాడా గురువు గారు అని అన్నారు అంటే మేము కొంచెం అలాంటి విషయాల్ని కొంచెం వ్యతిరేకిస్తాం.
ఓకే.
దేవుడు లేడు, దేవుడే లేడు సూచించండి అని కొంతమంది ఉన్నారు.
హ్మ్.
వాస్తవమే, దేవుడు ఉన్నాడు అనడానికి వందల రుజువులు ఉన్నాయి. లేడు అని అన్నందుకు హాలీవుడ్ ఎంత పెద్దగా కాలిపోయింది మొన్న చూశారు కదా మీరు.
హ్మ్. అవును.
ఛానల్ వాళ్ళు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. నో గాడ్ is here అని ఆయన ప్రకటిస్తున్నాడు వైన్ తాగకుండా.
అవును.
ఫోర్త్ డే రోజు కథం మొత్తం ఐలాండ్ ఐలాండ్ ఎగిరిపోయింది.
మొత్తం. అవును.
నో గాడ్ అన్నందుకే ఎగిరిపోయింది.
ఇప్పుడు మీరు లేడా ఉన్నాడా?
ఉన్నాడని చెప్తారు. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో క్షుద్ర పూజలు, చేతబళ్ళు అవన్నీ ఇవన్నీ ఎక్కువ వింటూ ఉన్నాము. అవన్నీ ఎందుకున్నాయి?
అసురుల రాజ్యం, అసురుల రాజ్యం, అసురుల రాజ్యం అంటే దేవాది దేవతలు పాల సముద్రంలో అమృతం గురించి గొడవలు పడ్డది దేవతలు, అటు రాక్షసులు, అసురులు.
హ్మ్. హ్మ్.
రాక్షసులు దేవతలే ఇద్దరు గొడవ పడ్డది.
అవును.
సల్మాన్ ఖాన్ షారుఖ్ ఖాన్ కాదు కదా.
హ్మ్.
అంటే ఇద్దరు, అక్కడ దేవుడు మంచి, ఇక్కడ చెడు ఒక మనిషి.
మంచి. హ్మ్.
ఇటు మంచి చెడుల మధ్యలో జరిగిన సాహసమే గెలుపు దేవతలు అయ్యారు కదా తల్లి.
హ్మ్. హ్మ్.
మరి ఓడిపోయిన వాళ్ళు ఎవ్వరు? మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
హ్మ్.
ఇప్పుడు గెలుపునందుకు నువ్వు బొట్టు పెట్టుకున్నావమ్మా, గెలిచినందుకు నువ్వు దుస్తులు వేసుకున్నావు, పట్టు చీరలు కట్టుకుంటాం, బలంగా ఉంటాం, మనం పంచలు కట్టుకుంటాం, పొలాలు ఉన్నాయి, తిండి ఓ బలంగా తినేస్తాం, అయినా వందేళ్ళకి చేస్తాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
చిరంజీవులు దేవాది దేవతలు. మరి ఆ పాల సముద్రంలో యుద్ధం చేసిన ఆ దేవాది దేవతలను గెలిచినప్పుడు ఆ పగా ప్రతీకారం ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఆ రాక్షసులు ఎలా ఊరుకుంటారమ్మా? మరి ఎప్పటికైనా నిన్ను వెన్నుపోటు పొడవాలా వద్దా?
హ్మ్.
ఎప్పటికైనా నిన్ను దెబ్బ కొట్టాలా వద్దా?
హ్మ్.
ఆ దెబ్బ కొట్టేటోళ్ళే వీళ్ళంతా. ఇదే కలియుగం. ఏ యుగంలో కూడా గెలవలేము. సత్యయుగంలో దేవుళ్ళని గెలవలేరు దయ్యాలు. మీరు అన్నట్టుగా త్రేతాయుగంలో గెలవలేరు.
హ్మ్.
ఇప్పుడు త్రేతాయుగంలో ద్వాపర యుగంలో రావణాసురుడు, తర్వాత కంసుడు ఇద్దరు తీవ్రమైన విమర్శలకు గురయ్యి ఓడిపోయారు కదా.
హ్మ్.
అక్కడ దేవుళ్ళే గెలిచారు. కలియుగంలోనే గెలవడం ఎందుకు కష్టం అంటే అమ్మ, కలియుగంలో శత్రువు ముంగడలేడు. శత్రువు, మీరు నాకు శత్రువు అనుకో తల్లి, నా ముందుంటే నీతో గొడవ పడవచ్చు.
హ్మ్.
కలియుగంలో శత్రువు నా లోపటున్నాడు కాబట్టి నేను తొంగి చూడలేను. కాబట్టి నాలో ఉన్న అహం ఎలా చంపుతా తల్లి?
హ్మ్. హ్మ్.
నువ్వేమో రంగుల ప్రపంచం రంగుల బట్టలు వేసుకుంటే తట్టుకోలేదు నా బాధ. నీకు లక్ష రూపాయలు వస్తే నేను కుళ్ళు కుతంత్రాలు, నువ్వు రోడ్డున పడితే నిన్ను చూసి నవ్వుకుంటా, నీకు సహాయం చేయలేను.
హ్మ్.
ఆకలి అవుతుందిరా నాయన అని అంటే వాడికి అట్లనే కావాలరా అని అంట. అరే నేను నువ్వు ఇద్దరం కలిసి తిందామురా అని.
హ్మ్.
చిన్నప్పుడు టిఫిన్ బాక్స్ పంచుకునే వాళ్ళం.
అవును.
ఇప్పుడుందా అలాగా? I bet you ఎవరు లేరు అలాగా.
అవును.
ఫోన్ చేయవచ్చు. కాబట్టి ఏంటంటే అమ్మా, కలియుగం ఇది. మీరంటగా దేవుడు క్షుద్ర పూజలు అంటే క్షుద్ర పూజలు కలియుగంలో ముమ్మాటికి జరగాలని రాసింది శాసనాల్లో.
హ్మ్. హ్మ్.
మూడు యుగాలు గెలిచాడు పరమాత్ముడు. ఒక యుగమన్న అయ్యా నాయన అంటే ఈ కలియుగం ఇచ్చాడు. మళ్ళీ ఈ కలియుగంలో కూడా పరమాత్ముడిదే పై చేయి. ఎలా కలియుగంలో ఎందుకు రావణాసురుడు ఎవరు భక్తుడు తల్లి?
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయంటారా?
రావణాసురుడు ఎవరు భక్తుడు? మీరు చరిత్రలో చూస్తే రావణాసురుడు వచ్చేసి మహాశివుడి భక్తుడు.
హ్మ్.
రావణాసురుడు రావణాసురుడు పది తలలు కలిగిన వాడు.
హ్మ్.
ఆయన దగ్గర విజయ ధనస్సు, శివధనస్సు ఉంది, వరం చేత పొందాడు.
హ్మ్.
రాముడి దగ్గర బ్రహ్మాస్త్రమే ఉందంతే.
బ్రహ్మాస్త్రం కంటే శివధనస్సు చాలా గొప్పది.
హ్మ్.
మరి శివధనస్సు కలిగిన వాడు విజయం సాధించాలిగా, పది తలలు ఉన్నవాడు విజయం సాధించాలిగా. రాముడు బ్రహ్మాస్త్రాన్ని వదిలిన సమయానికి రావణాసురుడు కాలం ఎలా చేశాడంటే, రావణాసురుడు వచ్చేసి అధర్మం వైపు ఉన్నాడు.
హ్మ్.
కాబట్టి అధర్మం వైపు శివధనస్సు ఉన్నా కూడా బ్రహ్మాస్త్రమే గెలిచింది. అంటే ఇక్కడ ఏం గెలవాలి మీరు అన్నట్టు క్షుద్ర పూజలు ఇంకేందంటమ్మా, నీ దగ్గర విద్యా అర్హత ఉంటే సరిపోదు, నువ్వు చేసే నియమ నిబంధనలు కూడా శాసనానికి అనుకూలమైన పరిస్థితి ఉంటేనే విజయం ప్రాప్తిరస్తు.
హ్మ్. హ్మ్.
ఇదే కదా తల్లి.
అవును.
కంసుడు ఎవరు? మీరు శ్రీకృష్ణుడి మామ.
హ్మ్.
శ్రీకృష్ణుడు ఒక శరీరం ద్వారా పుట్టలేడు. పుట్టాడా?
అవును.
ఆయన పుట్టలేడు. ఆయన గారు వచ్చేసి జైల్లో పుట్టి అక్కడి నుంచి ఆ ప్రాంతం అంతా దాటేసి ఆదిశేషువు ఆ చెరువు దాటిచ్చేసిన తర్వాత యశోదమాత దగ్గర చేరిన ఆ తరుణం ఆయన ఒక తల్లి గర్భం ద్వారా పుట్టలేడు.
హ్మ్.
ఎనిమిదో గర్భం తల్లిది బిడ్డ పుట్టినోళ్ళు పుట్టినోళ్ళు చంపేస్తూ ఉంటే కంసుడు తొమ్మిదోసారి వచ్చినప్పుడు తండ్రి వచ్చాడు. ఇదైతే రాసింది మన చిన్నప్పుడు లిటిల్ కృష్ణలో చూస్తాం కదా.
హ్మ్.
అలా వచ్చినవాడు మేనమామ అల్లుడిని చంపుతాడని ఎక్కడైనా కలగంటామా?
హ్మ్.
మేనమామ అంటే తండ్రితో సమానం. చూసావా, ఇంట్లోనే వైరం ఉంది.
అవును.
ఇప్పుడు నీ ఒంట్లో వైరాన్ని ఎవరు చంపాలి అంటున్నా.
హ్మ్.
నీ ముందుంటే చంపగలుగుతా నేను, నీ ముందుంటే నేను కొట్టగలుగుతా నేను.
హ్మ్.
కలియుగంలో ఏంటంటే అమ్మ, కలిపురుషుడు బ్రహ్మ యొక్క చెడు వీర్యస్ఖలనం అంటే నలుపు రంగుతో రావడం చేత ఆ యొక్క వీర్యమే నలుపు, వీర్యం సహజంగా చూస్తే తెలుపు రంగు కదా, ఆ నలుపుకి ఉన్న ప్రభావమే కలియుగం.
హ్మ్.
బాగా గమనించాలి.
హ్మ్.
ఆ ప్రభావంతో కలియుగము ఎన్ని దాష్టిక పనులు చేస్తుంది చూసారమ్మ. ఈ దాష్టిక పనులు చేయడం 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 పురుషుడు పద్దెనిమిదవ సంవత్సరానికి చనిపోతాడు రానున్న రోజుల్లో.
హ్మ్.
పురుషులు పద్దెనిమిది ఏళ్ళే నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ ఈ జనరేషన్ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది.
హ్మ్. హ్మ్.
పద్దెనిమిది సంవత్సరాలే పురుషుడు, స్త్రీ ఎక్కువ వయసు ఉంటుందంట.
హుహు.
ఇక్కడ తేడా ఏంటంటే అక్క అని చెల్లి అని అమ్మ అని ఉండదు ఇంకా, స్త్రీ పురుషుడు అంతే.
హ్మ్.
కామం కావాలంటే వరుసలు ఉండవు ఇంకా ఈ రానున్న సమాజం. ఇలా కలియుగం అంతం కాబోతుంది.
హ్మ్.
ఎప్పుడు ఇంకా చాలా రోజులు ఉన్నాయి, ఇంకా చాలా చూడాలి. ఇది ఇంకా జస్ట్ బిట్ అంతే, ఇది ఇంకా పెద్దది ఉన్నది మనకి, మీరు అన్నట్టు పెద్ద పెద్దది.
హ్మ్.
ఇంకా సినిమా హాల్లోకి రాలే మనం, జస్ట్ మీరు అన్న బాల్కనీ టికెట్ బుక్ చేసినాం అంతే. టికెట్ బుకింగ్ చేయడానికి ఎన్ని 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 సమస్యలు ఏర్పడ్డాయి, హాల్లోకి వచ్చేటి ఇంకా చాలా ఉన్నాయి కదా తల్లి.